అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది ఆదివారం ఉదయాన్నే ఆదివారం ఉదయాన్నే వీడియో అయితే ఏం తీయలేదులేండి. ఆదివారం రోజు ఈ ముగ్గు ఒకటి తీసుకున్నాను. మళ్ళీ రామాలయంలో దీపారాధన తీసుకొని ఇంకా శివాలయంలో ఆకాశ దీపము, శివాలయంలో దీపారాధన వెలిగించుకున్నాను. మరి వచ్చేసేసి నేను నారికేళ్ళ దీపారాధన సోమవారం రోజు వెలిగించుకున్న ఇంట్లో. కార్తీక సోమవారం మూడో వారం కదా. నారికేళ్ళ దీపారాధన కార్తీక సోమవారం కానీ, ఏకాదశి కానీ, ద్వాదశి కానీ, మరి మాస శివరాత్రి కానీ, కార్తీక మాసంలో ఏ రోజు వీలు కాలేదనుకో, ఏ రోజైనా కానీ కార్తీక మాసంలో నారికేళ్ళ దీపారాధన వెలిగించుకోవచ్చు. అది ఏ విధ నేను ఏ విధంగా వెలిగించుకుంటానో నేను ఏ విధంగా వెలిగించుకున్నానో చూపిస్తాను. రకరకాలుగా వెలిగించుకుంటారు నారికేళ్ళ దీపారాధన. నేను వచ్చేసి మామూలు యథావిధిగా నిత్య పూజ అంతా చేసుకున్నా, శివయ్యకు అభిషేకం చేసుకున్నా, నిత్యం ఏ విధంగా పూజ చేసుకుంటానో ఆ విధంగా పూజ అంతా చేసుకొని ఇంకా అక్కడ ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమతో ముగ్గునంతా అలంకరించుకున్నాను. మన దగ్గర రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంటే దాన్ని కుంకుమ పసుపుతో అలంకరించేసేసి దాంట్లో బియ్యం పోసి మనం టెంకాయ కొట్టింటాం కదా భగవంతునికి, అది మనకు ఏ చిప్ప వీలైతే ఆ చిప్పలో నారికేళ్ళ దీపారాధన వెలిగించుకోవచ్చు. అది ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, అందరికీ ఆవు నెయ్యి నువ్వుల నూనె తెచ్చుకునే పరిస్థితులు ఉండవు, కొంతమందికి ఉండవు కదా. అట్లా అప్పుడు మామూలు మనం నిత్యం ఏ దీపారాధన నూనె వెలిగించుకుంటామో ఆ దీపారాధనతో కానీ నేను కొ నేను వెలిగించుకున్నాను. నా నా అభిప్రాయం నేను వెలిగించుకోండే కథ చెప్తాను నేను. ఇప్పుడంటే నువ్వుల నూనె ఉంది, నాకు ఆవు నెయ్యి రెండు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రెండు ఏదైనా వేసుకొని వెలిగించుకుంటాను. అప్పుడు ముందు కొన్ని సంవత్సరాల కింద నాకు రెండు అనుకూలం లేవు. మామూలు నిత్య దీపారాధన ఏ నూనెతో పెడతానో ఆ దీపంతో నేను వెలిగించుకున్నాను. ఇంక మరి ప్లేట్కి వచ్చేసి అలంకారం చేసుకొని బియ్యం పోసుకొని దీపారాధనలు వచ్చేసి మూడు మూడు ఒత్తులు వేసుకొని ఆ విధంగా నెయ్యి పోసుకొని దీపారాధన వెలిగించుకొని పూలతో అలంకరించుకొని స్వామికి నమస్కారం చేసుకున్నాము.
ఈ దీపారాధన తెల్లవారుజామునన్నా వెలిగించుకోవాలి సూర్యోదయం కన్నా ముందు, లేదనుకో సాయంత్రం ప్రదోష వేళలో అయినా వెలిగించుకోవచ్చు. దేవాలయంలో శివ దేవాలయంలో అయినా వెలిగించవచ్చు, విష్ణు దేవాలయంలో అయినా వెలిగించవచ్చు, లేదనుకో ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు. ఆ విధంగా నాకు తెలిసిన విషయం, నేను వెలిగించే విధానము మీకు చెప్తానని ఈ విధంగా నారికేల దీపారాధన వెలిగించుకున్నాను. మరి వచ్చేసి కార్తీక సోమవారము, ఇంకా ఇంకా నక్షత్ర దీపాలు ఒకటి వెలిగించుకోవాలా. చూద్దాం, వీలైతే ఆ భగవంతుని దయ ఉంటే ఆ దీపారాధన కానీ వెలిగించుకుంటే కార్తీక సోమవారంలో అన్ని దీపాలు వెలిగించుకున్నాను అని నాకు తృప్తి. ఆ విధంగా కార్తీక మాసంలో వెలిగించుకుంటా కాబట్టి చూద్దాం, ఇంకా నక్షత్ర దీపాలు ఒకటి వెలిగించుకోవాలా. నేను కానీ వెలిగిస్తే మటుకు మీకు తప్పకుండా చూపిస్తాను. ఇది వచ్చేసి టిఫిన్కి వచ్చేసి మిరపకాయ బజ్జీ చేసేసి కొబ్బరి అన్నం చేద్దామనేసి పచ్చి కొబ్బరి తురుముకున్నాను, పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, మళ్ళీ పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు రెడీగా పెట్టుకున్న, ఇంగువ, దానికి మిరియాల పొడి, సాల్ట్ గాల్ల రైస్ వండేసుకొని కడాయి పెట్టేసుకొని, కడాయి పెట్టేసినాక ఫస్ట్ వచ్చేసి పోపు దినుసులు వేసేది. పోపు దినుసులు వేగుతానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి పల్లీలు ఫస్ట్ వేసుకోవాలా. సారీ అండి, ఫస్ట్ పల్లీలు వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలా. పల్లీలు బాగా వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని మళ్ళీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని ఏం చేసుకొని కొబ్బరి వేసేసి ఒక నిమిషం తర్వాత ఇంగువ, ఉప్పు వేసేసి మిరియాల పొడి వేసేసి బాగా ఏం చేసేది. ఈ రైస్ ఉడికింటుంది కదా, ఆ రైసు ఆ రైస్ అయిన తర్వాత దాంట్లోకి వేసేసి బాగా కలిసి కొంచెం వచ్చేసి కొత్తిమీర వేసేసేది, అంతే కొబ్బరి అన్నము. ఆ విధంగా చేసుకున్నా. అంటే వీడియో తీయలేదులేండి, అవ్వ పిలుస్తుంది, అరటిగెల కోయమని అవ్వ పిలుస్తుంది, అందుకని తీయలేదు. మరి వచ్చేసి నేను పచ్చి బజ్జీలు వేసినానంటే కదా, మిరపకాయ బజ్జీలు, దానికి ఏమేమంటేనా పప్పులు, ధనియాలు, జీలకర్ర, సాల్ట్ మిక్సీ పట్టుకుంటాను. పచ్చిమిర్చి వచ్చేసి కొన కట్ చేసేసి కొంచెం లైన్ అట్లా అనేసేసి దాంట్లోకి నించుతాను. ఆ పౌడర్ నుంచి శనగపిండి, ఉప్పు, వాము కలిపేసేసి నీళ్ళతో బజ్జీలు వేస్తాను. ఇంకొచ్చేసి అవ్వ ఎందుకు పిలుస్తాన్నావు అవ్వ, ఏం అవ్వ పిలుస్తాన్నావు అంటే అరటిగెల కోస్తురా అండి అని పిలిచా. ఇంకా సరే అనేసేసి అరటిగెల కోసినాము. ఇది కానీ మాగొచ్చేసింది, రోజు కొన్ని కొన్ని మాగుతున్నాయి. ఇంకా నేను వచ్చేసి అరటిగెల కోస్తాను. కార్తీక సోమవారం రోజు ఇది మూడో వారము. ఆ రోజు వచ్చేసి ఇంకా ఈ అరటి పచ్చి అరటికాయలు వచ్చేసి నేను ఇప్పించుకున్నాను. సిప్స్ చేద్దాము, కొంచెం తాలింపు చేద్దాం అనేసి ఇప్పించుకున్నాను. ఇంకా మిగతావన్నీ ఆ అవ్వ రూమ్లో పెట్టేసేసి మా వారు ఇంకా వచ్చేసినాడు. నేను సిప్స్ చేద్దాము, ఇంక ఎట్లా మిరపకాయ బజ్జీలు వేసేసినాను, నూనె ఉంది. ఇంకా అప్పటికప్పుడు వచ్చేసేసి కార్తీక సోమవారము వనభోజనాలకు ఉసిరి చెట్టు కిందికి పోదాము, కార్తీక దీపాలు వదులుదాం అవ్వ అనేసి అరటిగెల కోసుకుంటూ అవ్వని అడిగినాను. సరేలే పోదాంలే అనేసేసి ఇంక మా వారు వచ్చేసేసి మీరు పాండి నేను వస్తాను అని ఆయన చెప్పినాడు. కొబ్బరి అన్నం అంతా తయారైపోయింది. అసలు బాగా టేస్టీగా ఉంటుంది చూడండి. నేను చెప్పిన విధంగా చేసుకుంటే నాకు నేను పాత వీడియోలో చేసినట్లు నాకు గుర్తుంది. చూడండి, ఇదే విధంగానే టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి బజ్జీలు చేసేసిన తర్వాత నూనె ఉంది కదా, బాగా వేడి నూనెలోకి సిప్సులాగా తురుముకొని ఈ విధంగా వేసేసినామంటే ఇప్పుడు నేను అంటానని చూడండి, అది గల్లు గల్లుమని సౌండ్ రాళ్ళ. మనకు చిల్లలు గట్టిలోకి గల్లు గల్లు మన సౌండ్ వస్తే సిప్స్ బాగా ఎగినట్ల. నేను డైరెక్ట్ వాయిస్ పెట్టింది, బయట వచ్చేసి బండ్లు ఆటోలు పోతానే మాకు ఆ సౌండ్ ఎక్కువ వస్తుంది. అందుకు మళ్ళీ వచ్చేసి ఎక్కువ సౌండ్లు కానీ యూట్యూబ్లో పెట్టకూడదు కదా, పెట్టకూడదని అంటారు కదా, అందువల్ల నేను పెట్టలేదు. ఇంకా గిన్నెలు కానీ కడిగేసినాను. ఇంకా అవ్వ చెప్పింది ఆలస్యము, ఇంకా నేను టకటక పోదాంపా అని చెప్పాలకే ఇంకా టకటక ఇవి చేసేసినాను. ఫస్ట్ అంత కొబ్బరి అన్నం తీసుకొని ఇంకా ఆయన టిఫిన్ తినలే కదా, అవ్వ తినమంటే అవ్వ వచ్చేసేసి ముద్ద తిన ముద్ద చేసుకొని తినేసినాలే నాకేమొద్దు అనింది. ఏం కూరతో తిన్నావు అవ్వ అంటే తెల్లవాయి పొడితో తిన్నాను అని. అవ్వ తెల్లవాయి పొడి నెయ్యి ముద్ద అంటే చాలా ఇష్టము, తినేసింది. మనం కార్తీక సోమవారం కాబట్టి ఉల్లి వెల్లుల్లి వేసుకొని తినము, కానీ అవ్వ తింటుంది, అవ్వ ముందు నుంచి తింటుంది, మేము తినం కాబట్టి ఈ విధంగా కొబ్బరి అన్నం కలిపేసినాను. మిరపకాయ బజ్జీలు అయితే తినింది, కానీ సిప్స్ అయితే తినలేదు. సిప్స్ తినలా కానీ మిరపకాయ బజ్జీ తినింది, రెండు తినింది అంతేలేండి. మిరపకాయ బజ్జీలు అంటే అవ్వకు చాలా ఇష్టము, చిత్రాన్నం అన్నా మిరపకాయ బజ్జీలు అన్నా. ఇంకా మరీ రైస్ చేసేసినాను. రైస్ చేసి బిరిబిరా చిత్రాన్నము పెరుగన్నము అన్నీ కలిపేసినాను. కలిపేసి ఇంకెట్లా మిరపకాయ బజ్జీ ఉన్నాయి, సిప్స్ ఉన్నాయి, కొబ్బరి అన్నం బాగా చాలానే కలిపినాను. అన్ని మళ్ళీ కొంచెం అన్నము అంతా పెరుగన్నం అన్నీ కలుపుకొని ప్యాక్ చేసేసినాను. అరటి డొప్పలు కానీ చెట్లు కోసుకొచ్చుకున్నాను దీపాలు వదలాలనేసి. ఈ అరిటాకు వచ్చేసి ఇంకా అదే పొడుగుతోనే ఆటోలో పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ పోయి కట్ చేసుకున్నాం అనేసి ఇంక ఈ విధంగా అక్కడికి పోతానే అన్నీ ఉసిరి చెట్టుకు వచ్చేసేసి పూజ చేసేసి అన్నీ పెట్టేసిన. నేను కూర్చొని అన్నీ పెట్టేసినాను. ఇంకా నేను ఇంటి దగ్గర ప్రతిరోజు నిత్యము ఉసిరి చెట్టుకు దామోదరుడు అనేసేసి ఉసిరి చెట్టును కార్తీక మాసంలో దామోదరుడు దామోదరుడు స్వామి అంటారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి తులసి అనేసేసి పూజ చేస్తాం కదా, వాళ్ళకు వచ్చేసేసి ఈ విధంగా నేను ఇంట్లో ప్రతిరోజు చేస్తాను. అది శివాలయంలో కానీ పెద్ద ఉసిరి చెట్టు ఉంది, అక్కడ చేస్తాను అనేసి నేను అన్నీ రెడీ చేసి ఇచ్చేసి అవ్వకు నేను కూర్చోంటి లేస్తే అవ్వ నువ్వు దీపాలు వెలిగించి అగరబత్తీలు వెలిగించేసేసి టెంకాయ కొట్టే నైవేద్యం పెట్టి అని చెప్పిన.
చెప్పిన.
ఇంకా నైవేద్యం పెట్టేసి అవ్వ టెంకాయ కొట్టిన తర్వాత ఆరతి ఇచ్చేసింది. ఈ అక్క కానీ మన పక్కింటి అక్క, మన వీధిలో అయితేనా ఒక ఆరేడు మంది పోయినాంలేండి. వాళ్ళు వచ్చేసి ముందుగా మాకన్నా ముందు వెళ్ళినారు, తర్వాత వచ్చేసి మేము వెళ్ళినాము. అప్పటికే వాళ్ళ పూజ అంతా అయిపోయి భోంచేసేసి కూర్చోండ్రి. ఇంకా తర్వాత వాళ్ళు ఇంకా అందరూ అవ్వ టెంకాయ కొడతా అంటే అందరూ అక్కడ నిలుచుకొని మరి వచ్చేసి అవ్వ అందరికీ అరటిపండు ఇచ్చింది. తీసుకొని వాళ్ళు బయలుదేరినారు. మరి వచ్చేసి దీపాలు వదిలేసి అక్కను అవ్వ బ్లూ శారీ కట్టుకొని చూడు కూర్చుంది. ఆ అక్క అవ్వ మళ్ళీ భోంచేసిన తర్వాత బయలుదేరినారు. మళ్ళీ మా వారు వచ్చిన తర్వాత నేను కొంచెం టైము చాలా రెండున్నర దాకా ఉన్నాంలేండి. అంతవరకు ఉండి కొంతసేపు చల్లగాలి వాతావరణం బాగుందనేసేసి కాసేపు కూర్చొని ఇంకా వీడియో ఉంది, దీపాలు వదిలింది, అదంతా రేపటి వీడియోలో పెడతాను. అసలు అయితేనా ఎంతో ప్రశాంతంగా ఉంది. అట్లా ఎప్పుడన్నా ఒకరోజు ప్రశాంతంగా చెట్లు మధ్యలో ప్రకృతి మధ్యలో చాలా ప్రశాంతంగా అట్లా వెళ్తా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కానీ బాగుంటుంది. కానీ కొన్ని డ్యూటీల వల్ల సమస్యల వల్ల వెళ్ళలేము. అవకాశం ఉంటే మటుకు ప్రతి ఒక్కరూ వెళ్తేనే మనందరికీ కానీ మంచిది. వనభోజనాలు అనేది కార్తీక మాసంలో తప్పకుండా వెళ్ళాలా. మనం మరొక వీడియోలో కలుద్దాం.